తెలంగాణ రాష్ట్ర సాధకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను హుజూర్నగర్ పట్టణ బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. మాజీ ఎమ్మెల్యే కుప్పల సైదిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సైదిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని, రాష్ట్రాభివృద్ధికి ఆయన వేసిన పునాదులు చిరస్థాయిగా నిలిచిపోతాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ జక్కుల నాగేశ్వరరావు, కౌన్సిలర్లు అమరగౌడ్, సుజాత, చంటి, చిట్టిపోతుల భద్రమ్మ, రమేష్ పాల్గొన్నారు. అలాగే పార్టీ సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి, అడ్వకేట్ రాథోడ్, కొండారెడ్డి, పరశురాం, అలీ, నబీ, రాంబాబు, వీరస్వామి, పలువురు సర్పంచులు, వార్డు మెంబర్లు మరియు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని కేసీఆర్ కి నీరాజనాలు పలికారు.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అడ్డరోడ్డు సెంటర్లో భారత రాష్ట్ర సమితి శ్రేణులందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి కేసీఆర్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక జాతి లేదు, అన్ని వర్గాల ప్రజలను అభివృద్ధిలోకి తీసుకొచ్చిన కేసీఆర్ గారు మళ్ళీ కావాలంటూ ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ కాంగ్రెస్ పాలన ఎప్పుడు అంతమవుతుందా అని, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి ఎప్పుడైతారా అని ఎదురు చూస్తా ఉన్నారు. భారత రాష్ట్ర సమితి శ్రేణులంతా కూడా కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, సారు రావాలి, కారు రావాలని ఎదురు చూస్తున్నారు. ఈ రాష్ట్రం బాగుండాలంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే సాధ్యమవుతుంది. కాబట్టి కేసీఆర్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి సందర్భం కోరుకుంటూ కేసీఆర్ గారి జన్మదినాన్ని అద్భుతంగా నిర్వహించిన భారత రాష్ట్ర సమితి శ్రేణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలంగాణ.
రాష్ట్ర తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, ఈ ప్రాంత ప్రజల చైతన్య దీప్తిగా యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికేటువంటి రాష్ట్రాన్ని సాధించినటువంటి తొలి ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు హుజూర్ నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాలతో పాటు హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో కూడా ఇవాళ వారి జన్మదినాన్ని చాలా ఘనంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పెద్దలు కేసీఆర్ గారు ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నటువంటి రాష్ట్రాన్ని సాధించడంలో ఆ రోజు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అన్న విధంగా ఆ రోజు వారు దీక్ష చేసి ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల కోరిక నెరవేర్చడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 10 సంవత్సరాల అధికారంలో ఉండి దేశంలోనే తెలంగాణలో అన్ని రంగాల్లో కూడా నెంబర్ 1గా తీసుకుపోవడం జరిగింది. అంతేకాదు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రం లోపల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల వ్యవసాయ రంగం మొత్తం కూడా కూనారిల్లిపై వ్యవసాయం చేయడమే దండగంటి సందర్భం లోపల కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 24 గంటల కరెంటు కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా లాంటి అనేకమైన సంక్షేమ